అందరికీ నమస్కారం అండి ఓం నమస్ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ జూలై నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు మకర రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ ఇరవై ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ఏకాదశి నక్షత్రం రోహిణీ కరణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం వృద్ధి రోజు సోమవారం జన్మరాశి వృషభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషం నుండి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిస్సిద్ధం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి మకర్రాసి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం మకర వారికి సోమవారం నాడు అనవసరంగా మిమ్మల్ని మీరు తిట్టుకుంటే అది మీకు నిరాశ కలిగించగలదు అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలు కళలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఒక సాయంత్రం గడపడానికి ఒక ప్లాన్ నిర్వహించండి మీ శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకు సపోర్టు ఓదార్పుని ఇవ్వగలరు కొత్త క్లయింట్లతో చర్చలకి ఇది అద్భుతమైన రోజు ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయము కానీ అతిగా ఆడటం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతాయి ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాలను మీరిద్దరూ ఈరోజు చాలా సంతోషంగా కలిసి పంచుకుంటారు కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలుక్కు వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు మీకు సహాయపడేందుకు ప్రయత్నించగలరు అనుకునే పెద్ద మనుషులకి మీ ఆకాంక్షల గురించి తెలియచేయండి ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియజెప్పనున్నారు మీ విషయాలు ఆసక్తికరంగా అనిపించడానికి మీరు మీ అనుభవాన్ని అతిశక్తి చేయవచ్చు ఈ రోజు మీరు అలా చేయకుండా ఉండాలి వృత్తికి రాశి వారు ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారు ఆర్థిక ఒడిదుడుకుల నుండి కూడా బయటపడతారు నిరుద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి నూతన వస్తు వాహనాలైతే ఈరోజు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి భూ సంబంధిత క్రియ లాభాలు అయితే అందుతాయి ఈరోజు మీరు మీ కుటుంబంతో విహారయాత్రకు వెళ్ళాలని అనుకుంటే ఇది మంచి రోజు ఈ రోజు వైద్యులు ప్రస్తుత ఉద్యోగంతో పాటు ఇతర బాధ్యతలను కూడా చేపట్టవలసి ఉంటుంది టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది వారు చివరి నిమిషం వరకు నిర్ణయం తీసుకోవడాన్ని పక్కన పెట్టవచ్చు ఇది ప్రతికూల ఫలితాన్నే ఇస్తుంది అకౌంటెంట్లు రోజు తీవ్రమైన పని భారంతో తలక్రిందులు అవుతారు భూమి లేదా భవంతిని విక్రయించాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ రోజు సానుకూల ప్రతిస్పందన లభిస్తుంది పన్నులు బ్యాంకులు వంటి విషయాలకు సంబంధించి ఈరోజు అనుకూలమైన రోజుగా ఉంటుంది గ్రహచలం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీరు ఈరోజు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రాధారణ పట్ల జాగ్రత్త వహించండి లేనిచో మీ ప్రేమైన వారి కోపానికి గురవుతారు శాశ్వక్తమైన కర్మలు లేదా హోమాలు లేదా పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈరోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్టులో ఉండే కష్టాలను గురించి మాట్లాడుతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ని అర్థం చేసుకోవటంలో బాగా ఉపయోగపడతాయి మృత్యుకు రసవారికి ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారు ఆర్థిక ఒడిదొడుకల నుండి కూడా మీరు ఈరోజు బయటపడతారు నిరుద్యోగులకు నిరుద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి నూతన వస్తు వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి ఈరోజు భూ సంబంధిత క్రయ విక్రయాలలో మీరు లాభాలను అయితే పొందుతారు నూతన వ్యాపార ప్రారంభమునకు అవరోధాలు కూడా తొలుగుతాయి వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజుగా ఉంటుంది తాము కలిసే అన్ని వయసుల వారితోనూ బాగా కలిసిపోతారు అనుభవం జీవితానికి అభిరుచితో వారి యువతకు ఉదాహరణగా నిలుస్తారు ఉద్యోగ ఇంటర్వ్యూకు హాజరైన వారికి ఈరోజు ఫలితాలు వ్యతిరేకంగా ఉండవచ్చు న్యాయవాదులు కోర్టులో కేసు వేయడానికి ముందుగా కేసును బాగా అధ్యయనం చేసి పరిశోధించాలి ఇలా చేయకపోయినట్లయితే వారు పేరు ప్రతిష్టలు మస్కబారుతాయి కుటుంబ సభ్యులు మరీ ముఖ్యంగా పిల్లలు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి షేర్ మార్కెట్లో ఉన్నవారికి ఈ రోజు ఉత్తేజకరంగా ఉంటాయి ఈ రోజు షేర్ మార్కెట్లో ఉన్నవారు రోజును ఉత్తేజక మారుస్తాయి ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురవుతుంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమంటే సరైన దిశగా చర్యలు ఆలోచనలు ఉంటే అది ఈ రోజున ఎంత హాయిన రిలీఫ్ని ఇస్తుంది రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మునైతే మదుపు చేయాలి ఆశ్చర్యకరంగా మీ సోదరుడు మిమ్మల్ని కాపాడడానికి వస్తాడు పరస్పరం సంతోషపడేలా చేయడానికి సమన్వయంతో ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ పనిచేయవలసిన అవసరం ఉన్నది సహకారం అనేది జీవన ప్రధాన సూత్రం అని గుర్తించుకోండి వేరే వారి జోక్యం వలన మీ స్వీట్ హార్ట్స్తో సత్సంబంధాలు అయితే దెబ్బతింటాయి కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి అయితే చూపించకపోవచ్చు కుటుంబ సభ్యుడితో కొంతసేపు మాట్లాడతారు తర్వాత ఇంట్లో కొంత అసమ్మతి అయితే ఏర్పడుతుంది కానీ మీరే శాంతింప చేయడానికి మరియు ఓపికగా ఉండటానికి ప్రయత్నిస్తే మీరు అందరి మనోభావాలను కూడా గెలుచుకుంటారు ఈరోజు రోజైతే మీ ఆలోచనలు కార్యరూపమైతే దాలుస్తాయి కుటుంబ సభ్యులతో కొంత సమయం అయితే మీరు గడుపుతారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న సమస్యలకు పరిష్కారం అయితే లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయమై దీర్ఘకాలిక వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి వ్యాపారంలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది మీరు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉండవచ్చు మీ ప్రేమికుడితో మీరు చేసిన సమావేశం యొక్క వాగ్దానాన్ని అయితే మీరు నిలబెట్టుకోకపోవచ్చు ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న వారు ఈరోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకను అయితే తీసుకువస్తుంది పరీక్షలు మరియు ఇతర కార్యకలాపాలలో కొరకు విద్యార్థులకు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలు అయితే పొందుతారు కళాకారులు మరీ ముఖ్యంగా చిత్రకారులు గుర్తింపును పొందిన స్కూల్ ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు అదేవిధంగా తన ప్రేమికులతో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు రీసెర్చ్ వర్క్ లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈ రోజు లభిస్తాయి ఈ రోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు మకర రాసి వారికి సోమవారం నాడు కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద అంతగా అనుకూలంగా లేదు మకర రాశివారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి మంచి ఆర్థిక జీవితం కోసం ప్రవహించే నదిలో పసుపును కలపండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి